హాయ్ అండి, welcome back to our channel. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శివరాత్రి వస్తుంది కదా, అందుకనేసి ఇంట్లో పనులు స్టార్ట్ చేసినాం. పక్క బట్టలు ఉతుకుదామనేసి ఈరోజు మొత్తం కాలువకి అయితే వెళ్దాం అనుకుంటున్నాం, నేను మా హస్బెండ్. ఇంకా ఆయన లేకుండా నేనైతే వెళ్ళలేను ఒక్కదాన్ని. పెద్ద కాలువ అనమాట అది, చూపిస్తా కాలువ కూడా. ఇంకా దుప్పట్లన్నీ తీసుకొచ్చేసిన. ఇంకా పక్క బట్టలు, ఇక ఇంట్లో వాడుకునే బట్టలు అన్నీ పట్టవు కదా, అందుకే అన్నీ బస్తాలో వేసి తీసుకొని అయితే వెళ్తాం. మా పాప నేను పట్టుకుంటా బస్తా అనేసి పట్టుకుంది. ఇద్దరు పోటీ అనమాట, ఒకళ్ళు పట్టుకుంటే ఒకళ్ళు పట్టుకోవాల్సిందే. ఆమె కూడా చిన్న ఆమె కూడా వేస్తుంది ఒక్కొక్కటి. బట్టలన్నీ అల్లేసి ఒక మూట కట్టేసి ఇక కాలువ కాడికి వెళ్ళటమే అనమాట. మార్నింగ్ వెళ్ళాం, టిఫిన్ చేసుకొని తినేసి ఇక ముందైతే బట్టలు ఉతకాలి కదా. ఎవరినో ఎక్కిరిస్తున్నారు ఇద్దరు, వాళ్ళ తాతయ్యని అనుకుంటా. మా చిన్న చూడు అసలు, అమ్మమ్మ వాడిని ఇవన్నీ చూస్తుంటే భలే అనిపిస్తాయి. మనం ఆ టైంలో చూడంలే కానీ ఇట్లా చూస్తుంటే భలే కనిపిస్తుంది. వాళ్ళ తాత కాదు, పిల్లలు వచ్చిర్రు వాళ్ళనేమో. ఇంకా బిస్కెట్ ఇచ్చింది ఒకటి. ఆ టబ్బు కూడా తీసుకుపోతున్నా. అదైతే సరుపు డబ్బా అండి. ఆ బొమ్మ ఉందిగా, అది కూడా బాగా నల్లగా అయింది పిల్లలు ఆడి ఆడి, దాన్ని కూడా ఉతుకుదాం అనేసి బొమ్మ కూడా వేసిన. ఇంక ఇందులోనేమో అన్నీ డైలీ వేర్ బట్టలు వేస్తున్నా. అన్నీ సరటం అయిందంటే ఇక మా హస్బెండ్ లేచిండు అనమాట, బండి తీస్తుండు. బండి తీస్తే వెళ్ళటమే ఇక. ఆయన ఒక బస్తా వేసి వచ్చేలోపు మళ్ళీ ఇంకా నుండి చూసుకొని ఇంటికి తాళం వెనకేసి మేము కూడా వెళ్తాం. ఆయన బండి తీసుకొని బయటకు వెళ్ళిండు. ఇంక ఈ బస్తా వేస్తే ఫస్ట్ తీసుకెళ్ళి కాలువ కాడ వేసి వస్తాడు, తర్వాత వచ్చి మమ్మల్ని ఎక్కించుకొని పోతాడు. వాళ్ళ ఫ్రెండ్ చూస్తుండని అటు నుంచి నవ్వుతుండు అనమాట. మంచు చూడండి ఎట్లుందో, టైం 8 అయింది, సో అయినా మంచు బాగుంది. ఇంట్లో మ్యాట్లు కూడా తీసుకుపోతుండండి. కాలువ కాడికైతే వచ్చేసినాం. ఇదే కాలువ, అంటే పెద్ద కాలువ నుంచి వచ్చిందనమాట. అటు పెద్ద కాలువ ఉంది ఆ కట్ట అవతల, ఆ నుంచి వచ్చింది. దీనే తూము అంటారు. చూడు మంచు అయితే ఇంకా పోలేదు అసలు. టైం అటు 9 అయితేనే ఉందనుకుంటా, 8:39.
ఆ కాలువలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈత రాని వాళ్ళు అయితే అసలు అందులో కూడా కొట్టుకుపోతారు కూడా. మరి లోతే ఉండొచ్చు, నేనైతే ఎప్పుడు దిగలేదు, నాకైతే ఈత రాదుగా. నేను పైనుండే ఉతుకుతుంటా. సరుపేసి అయితే ఈ బట్టలు అయితే నానబెడుతున్నాం అండి. ఇలా అన్ని బట్టలు నానబెడితే చూడండి అక్కడైతే అసలు నీళ్ళు అట్లా వస్తున్నాయో, సౌండ్ చేసుకుంటూ వస్తున్నాయి. నేనే బట్టలు అయితే ఉతుకుతున్నానండి. చిన్న చిన్న బట్టలన్నీ నేను ఉతుకుతున్నా. ఇక పెద్దవి కొంచెం లేవని మా హస్బెండ్ ఉతికిండు. ఇంకా అవి జాడియాలి కదా, పైనుండే జాడీలేమని కాలువలో దిగి పాప ఆయనే జాడిస్తుండు. ఎందుకంటే ఈత రాదు కదా. చూడండి ఆయనకే అక్కడ వరకు ఉందంటే నాకు ఇంకా భుజాల వరకు వస్తాయి అనుకుంటా నీళ్ళు. ఈత రాని వాళ్ళు అయితే అమ్మో కష్టం. మొత్తానికైతే అంతా చూపించలేదు కానీ అయిపోయినాయి బట్టలన్నీ. అవి అయితే ఇంటి దగ్గర వేయటానికైతే వెళ్ళిండు. ఇప్పుడు పెద్ద కాలువ చూపిస్తా అనమాట. ఇంకా ఇది అసలైన పెద్ద కాలువ. మేము ఇప్పటి వరకు బట్టలు ఉతికింది ఇక్కడ అనమాట. ఇటు నుంచి చిన్నగా వస్తుంది. ఇది చాలా పెద్ద కాలువ. ఇదిగో ఇది బావిలాగా ఉంది కదా, ఇదేనండి. ఇందులో నుంచి నీళ్ళు అవతల పోతున్నాయి. అది చూస్తుంటేనే భయం వేసింది నాకైతే. ఇక ఆ బట్టలు ఇంటికాడేసి మళ్ళీ వచ్చి మమ్మల్ని కూడా ఎక్కించుకొని వచ్చిండు. అది బొమ్మ చూడండి, ఇందాక నల్లగా ఉంది, ఇప్పుడు తెల్లగా అయింది భలేగా. ఇంక ఈ బట్టలన్నీ ఎండేసుకుంటే డాబా పైన ఫస్ట్ బట్టల పని అయిపోతే చాలా పని అయిపోయినట్టు ఉంటుంది. పండక్కి మళ్ళీ శుభ్రం చేసుకోకపోతే అసలు ఇంట్లో ఏం చేసుకోవాలనిపించదు కూడా. పిల్లలు కూడా పైనే ఉన్నారు. ఇంకా వన్ బై వన్ ఎక్కుతున్నారు అనమాట, నేను పైన ఉన్నా అని. ఇంకా మా పక్క వీళ్ళేమో పక్కింటి పిల్లగాళ్ళు, మేము డాబా ఎక్కినమని వాళ్ళు కూడా పైకి వచ్చేసారు. మా బట్టల పని చాలా ఉంటుందండి. ఉతకాలి, ఎండేయాలి, మళ్ళీ ఎండినాక అన్ని మడత పెట్టాలి. దానికే 3 పనులు ఉంటాయి. ఇంకా మా హస్బెండ్ లేకపోతే అసలు నేను కాలువ కాడికి అస్సలు ఇంటికాడే ఉతుక్కుంటా. నాకు ఈత అట్లాంటివి రావుగా, పెద్ద కాలువలు పోను అనమాట, వద్దంటారు, తిడతారు. ఈ బెడ్షీట్ పైన వేయలే, పలచగా ఉంటుంది కానీ కిందికి తీసుకొచ్చేసిన అనమాట దీన్ని. ఇంక ఇవన్నీ ఇక్కడ డైలీ వేర్ వేసుకునే బట్టలండి. డైలీ ఈరోజు ఏందో డైలీ వేర్ బట్టలు కూడా చాలా పడ్డాయి. కాలకపోతున్నాని ఉన్నాయి లేని అని వేసుకొని పోయినట్టున్నా. కానీ కాలువ కాడ ఊరికి అటో దెబ్బ ఇటో దెబ్బ వేసి జాడిచ్చామంటే అసలు మస్తు తేటగానే వస్తాయి బట్టలు అయితే, భలే ఉంటాయి.
ఇక బట్టలన్నీ ఎండేస్తున్నాయి. ఏమో దిండు కావాలన్నమాట, పిల్లో కవర్స్. మొత్తానికైతే బట్టల పని అయితే అయిపోయిందండి. ఇంకా ఇల్లు దులుపుకోవటాలు, కడగటాలు ఇంకా చాలా ఉంది. వన్ బై వన్ అనమాట. మా అమ్మాయి వాళ్ళు ఏదో అంటున్నారు. ఇంకా మా మించి వచ్చింది ఇప్పుడు నా బట్టలు ఇయటానికి. రోజు బట్టలు ఉతికి ఎండేసేటప్పుడు పక్క మా మించి అయితే వస్తుంది. ఇక ఇప్పుడు కూడా వచ్చింది. ఇంకా అది ఇయ్యాలి అట్లా, లేకపోతే ఏడ్చిద్ది. ఒకటి కింద కూడా వేసిద్ది, మళ్ళీ జడియాలి. ఇక అటేమో పెద్ద, ఇటేమో మా పిల్లలు చిన్న బట్టల కోసమని చిన్న దండం కట్టానండి ఒకటి. ఇక మొత్తానికైతే అయిపోయినాయి బట్టలు. ఇక బట్టలు ఉతికి ఎండేసినాక మళ్ళీ మూడింటప్పుడు మళ్ళీ ఆ బట్టలన్నీ తీసుకెళ్ళని మళ్ళీ పైకి ఎక్కిన. అసలు మస్తు ఎండ ఉంది. మా మిన్సేమో పడుకుంది. ఇక ఆ స్వెటర్ కనుక ఎండలేదని ఇక అక్కడే వేసేసిన. ఇవన్నీ మంచిగా ఎండినాయి దుప్పట్లు. చలికాలం కదా, అందుకని ఇంక ఇన్ని దుప్పట్లు ఉన్నాయి అనమాట. ఇప్పుడు సమ్మర్ అవుతుందిగా, కొన్ని తీసి లోపల పెట్టేయాలి. అన్నీ ఉతకడం ఇబ్బంది అవుతుంది అసలు. స్వెటర్ సరిగా ఎండలేదని మళ్ళీ అక్కడ వేసిందిలే కానీ చేతుల దగ్గర ఎండలేదు. మళ్ళీ పైకి ఎవరు వస్తారు, మళ్ళీ వాడిని తీసపోవటం కోసం అని కింద వేద్దామని ఇక అన్నీ తీసుకొని పోయానండి కిందికే. ఈ బట్టలు కూడా ఎండినాయి. మా క్యాప్సీ వచ్చి కండోలు నేను తీస్తా నేను తీస్తా అంటుంది. కానీ అక్కడ కండో రాలే పాప, ఎక్కడ కండో రాలే ఎందుకో దానికి. అయితే సరేలే ఈ కండో తీసుకో అంటే వచ్చి ఆ కండో తీసుకుంటుంది. అయినా రెండు బట్టి గుంజుతుంది అటుంది, కండోలు రావట్లే ఆమెకు తీయటానికి. బెడ్షీట్స్ అవి అన్నీ మళ్ళీ ఇప్పుడు వీటిని మడతేయాలి. ఎప్పో ఇది ఒక పెద్ద టాస్క్. ఆ బొమ్మ ఎండింది అనుకున్నా కానీ బొమ్మ ఎండలే, ఇంకా లోపల మొత్తం తడి తడి. అమ్మో ఇవన్నీ మడత పెట్టుకొని మళ్ళీ అక్కడి అక్కడి సదరాలి.
మా క్యాప్సీకి ఏం అర్థం కావట్లేదు. కాసేపు కెమెరా ముందుకు వస్తుంది, డ్యాన్స్ చేస్తుంది, కాసేపు ఆడుతుంది. నేను ఇట్లా వాయిస్ ఇస్తుంటే మా మిన్సి ప్రేమ ఓ ప్రేమ అని పాట పాడుతుంది. కండవలే చాలా ఉన్నాయి అసలు, అవి మడతేయాలి. అవి వచ్చి చూపిస్తుంది అనమాట బొమ్మ. ఇంకా తడుందా మమ్మీ అని చూపిస్తుంటే సరే వెళ్ళి అక్కడ పెట్టరాపు నాన్న ఎండకి అంటే బండి మీద పోయింది. నాకు పోయి పెట్టేసి వచ్చింది. అమ్మ దుప్పట్లు మడతేయాలంటే అసలు అడ్డు. మొత్తానికైతే ఇక మడతేయటం అయిపోతుంది. మా మిన్సి అయితే పడుకుంది. క్యాప్సీ ఏమో ఇక రోజు స్కూల్ పోయిద్దిగా, తనకు ఆఫ్టర్నూన్ పడుకునే అలవాట్లేదుగా, పడుకోలే అంతే తిరుగుతుంది. కానీ ఎండ బాగుందనమాట. వచ్చి కౌంట్ చేస్తుంది, ఎన్ని దుప్పట్లు మడత పెట్టినా అని కౌంట్ చేస్తుంది క్యాప్సీ. ఇంతే, ఇది ఒక్కటి మడత వేస్తే దుప్పట్లు అయిపోతాయి. లేదు లేదు ఇంకోటి ఉంది. ఆ బెడ్షీట్ ఏం పక్కన వేసారు, ఇక దాని మీద వేసేద్దాం పరుపు మీద అని. ఇక దాన్ని మడతేయలేదు, ఇప్పుడు వేసేయాలి దాన్ని పరుపు మీద. అంతేనండి, ఇక అయిపోయింది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.